రాష్ట్రంలో ముప్పై ఏళ్లుగా కొనసాగిన ఎంఆర్పీఎస్ ఉద్యమం కొండను తవ్వి ఎలుకను పట్టిన విధంగా తయారైందని మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ ఎద్దేవా చేశారు. గతంలో ఎస్సీ వర్గీకరణపై నియమించిన కమిటీలు వర్గీకరణను వ్యతిరేకించాయని ఆయన చెప్పారు. సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పు రాజ్యాంగబద్ధంగా లేదని, పార్లమెంట్లో చట్టం చేస్తేనే ఎస్సీ వర్గీకరణ చెల్లుతుందని కిషోర్ వివరించారు. గుంటూరులోని లాడ్జ్ సెంటర్లో ఉన్న మాలమహానాడు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేయటం సరికాదని, ఎస్సీల హక్కుల కోసం ఐక్య ఉద్యమాలు తప్పనిసరిగా చేయాలని అన్నవరపు కిషోర్ పిలుపునిచ్చారు. రాజకీయ నాయకులు ఎస్సీలలో క్రీమిలేయర్ పెడితే రాజకీయాల్లో కూడా దాన్ని అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాసి జయప్రకాష్ కెనడి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బత్తుల అనిల్ బాబు, నాయకులు రవికుమార్, శోభన్ బాబు, రాజు, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అన్నవరపు కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్రంలో నడిచిన ఎంఆర్పిఎస్ ఉద్యమం కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఇటీవల కాలంలో మీడియా సోదరులు అందరికీ తెలుసు. వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తిని ప్రకటిస్తూ సుప్రీంకోర్టు మోడీ చేత ఇప్పించిన తీర్పుగా మేము దాన్ని భావిస్తూ ఉన్నాం. గతంలో త్రిసభ్య కమిటీ పంజాబ్ వర్సెస్ అమరేంద్ర దేవేంద్ర సింగ్ ఇచ్చిన తీర్పు కానీ, తర్వాత ఈవి చిన్నయ్య గారు ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన తీర్పులో కానీ there is S C classification, వర్గీకరణ అనేటువంటిది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్లో సవరణ చేసిన తర్వాతే దాన్ని అమలు చేయాలి అనేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఆర్టికల్ని తుంగలో తొక్కి పార్లమెంటుకు కళ్ళకు గంతలు కట్టి దొడ్డిదారిన తీసుకొచ్చినటువంటి తీర్పుని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సోదరులకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు సాధించింది ఎస్సీ వర్గీకరణ కాదు, ఎస్సీల్ని సర్వనాశనం చేసే క్రిమిలేయర్ని మనం ఆపాదించుకున్నాం, బలవంతంగా తెచ్చుకున్నాం. ఆ సూత్రాన్ని మన మీద బలవంతంగా రుద్దిన మహానుభావుడు మందకృష్ణ. మరి మీకు దళితుల మీద అంత ప్రేమ ఉంటే ఉత్తరప్రదేశ్లో ఎందుకని అమలు చేయకూడదు? రాజస్థాన్లో ఎందుకు అమలు చేయకూడదు? ఢిల్లీలో ఎందుకని అమలు చేయకూడదు? రా రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎలక్షన్స్ ముందు వర్గీకరణ చేస్తాను, ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేను వర్గీకరణ కట్టుబడి ఉన్నాను, వర్గీకరణ ఖచ్చితంగా చేస్తానని ఈ రాష్ట్రంలోని మాదిగ సోదరులు కూడా భ్రమలో బతకండి. వీళ్ళందరూ కూడా ఎస్సీలు కాదా? వీళ్ళకి మాత్రం ఎస్సీల్లో ఒక కులమే అన్యాయం జరుగుతుందని తెలీదా? ఇది కేవలం మాలలొక్కలే దోచుకుంటున్నారు, తింటున్నారు అనేటువంటి ఒక దోపిడీ వాదాన్ని మాలల మీద బలవంతంగా రుద్ది వర్గీకరణ అనేటువంటి అసూయవాదంతో మా మీద ముప్పై సంవత్సరాల నుంచి మీరు చేస్తున్న ఉద్యమం మీరు సఫలీకృతులైతే కాలేదు. మీతో పాటు ఎస్సీ కులాలందరూ కూడా సర్వనాశనం అయ్యారు. ఈ విషయాన్ని మీరు తప్పకుండా మాదిగ సోదరులతో పాటు వీళ్ళకి నాయకత్వం వహిస్తున్న మందకృష్ణ మాదిగ సోదరుడు కూడా గమనించాలి. మనం ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఒక ఇంట్లో ఒక ఉద్యోగస్తుడు ఉంటే అతనితోనే రిజర్వేషన్లు అంతమయ్యే పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో వాళ్ళ పిల్లలకి రిజర్వేషన్లు లేవు. నేను రాజకీయ నాయకుల్ని దీన్ని సపోర్ట్ చేస్తున్న చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, మరి మీరు ఎస్సీల్లో పెట్టిన క్రిమిలేయర్లు రాజకీయాల్లో మీరు ఎందుకు పెట్టరు? ఒకసారి ఒకటి ఎమ్మెల్యే అయితే వాడి కొడుకు రెండోసారి కాకూడదని క్రిమిలేయరు, పొలిటికల్ క్రిమిలేయర్ కావాలని చెప్పి ఈరోజు మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం వర్గీకరణ చేసి ఎటువంటి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ప్రతి నోటిఫికేషన్కి మేము న్యాయ పోరాటం చేస్తాం, కోర్టును ఆశ్రయిస్తాం. Thank you. జై భీమ్, జై మాల.